వయసుని గౌరవిస్తా, పార్టీ నాయకత్వాన్ని గౌరవిస్తా, దాన్ని బానిసత్వం అనుకుంటే మీ కర్మ. గౌరవించడాన్ని, రెస్పెక్ట్ చేయడాన్ని బానిసత్వం అనుకుంటే నువ్వు చేసేదాన్ని నేను చేస్తానని అనుకోద్దు. నీ కళ్ళతో చూడొద్దు, ఎంఎస్ రాజు కళ్ళతో చూడు. పాపం నువ్వు చేస్తానో కదా, మా పిల్లలు చెప్తాండ్రు, కౌంటింగ్ నుంచి బయటకు వస్తానే ఏ వెహికల్లో ఎక్కించుకోకుండా వెళ్ళిపోయినారంట ఇతన్ని. మీరు కూడా చూసినారనుకుంటే మీడియా మిత్రులు, పాపం వెనకాల ఎవరో కార్యకర్తలు ఎక్కించుకుంటే పోతారు, దాన్ని బానిసత్వం అంటారు ఈరలక్కప్పన్న. ఆత్మగౌరవాన్ని చంపుకునేవాడు కాదు ఎంఎస్ రాజు, గుర్తుపెట్టుకో. దళిత జాతి ఉద్ధరణ నువ్వు మాట్లాడుతానో, ఇరవై సంవత్సరాలు నేను మాలామాదిగా హక్కుల కోసం ఉద్యమించిన వాడిని, నాకు తెలుసు నా వర్గాలకు ఏం చేయాలో. నీలాంటి వాడితో చెప్పించుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో నేను లేను. ఖచ్చితంగా ఫీల్డ్ అసిస్టెంట్లు కావచ్చు, స్టోర్ డీలర్లు కావచ్చు, మిగతా చిన్న చిన్న అవుట్సోర్సింగ్ పోస్టులు కావచ్చు, నెల తర్వాత శ్వేతపత్రం రిలీజ్ చేస్తా. ఏ ఏ కులాలకి ఎన్ని ఎన్ని ఇచ్చింది, మాదిగలకి, మాలలకి, బీసీలకి, అన్ని కులాలకి ప్రాధాన్య ప్రాధాన్యతనిస్తా. దాంట్లో నా మాలా మాదిగలకి ఎక్కువ శాతం ఇస్తా. మా పార్టీ నాయకులకు కూడా నేను చెప్పడం జరిగింది. ప్రతిపక్ష పార్టీ అంటే అనవసరమైన ఆరోపణలు చేయడం కాదు. జగన్మోహన్ రెడ్డి మాట ఇంకా సంక్షేమ పథకాలు ఇవి చూడండి, ఆడబిడ్డనిది వచ్చి నెల అయిందయ్యా, పెన్షన్ పెంచినాం, మీరు పెన్షన్ పెంచడానికి ఐదు సంవత్సరాలు అయింది, వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతాం, మూడు వేలు ఇస్తామని చెప్పి ఐదు సంవత్సరాలు పట్టింది మీకు. మా నాయకుడు మొదటి నెలలోనే ఇచ్చాడు, చెప్పిన దాన్ని చెప్పిన మాట ప్రకారం ఏడు వేల రూపాయలు ఇచ్చాడు. రేపు నెల నుంచి నాలుగు వేలు ఇస్తాం. సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో మీరు మీ నాయకుడు గుర్తు చేస్తే గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో మేము కానీ, మా ప్రభుత్వం కానీ, మా ప్రభుత్వ అధినేత కానీ లేరు. ఇచ్చిన మాట హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ స్పష్టంగా అమలు చేస్తాం. మీరు చెప్తే చెప్పించుకునే పరిస్థితుల్లో లేము. చివరిగా నీకు నీలాగా మాట్లాడే వాళ్ళందరికీ చెప్తా అన్నా, గుండుమల తిప్పేస్వామన్న ఈ నియోజకవర్గంలో మా పార్టీలో మాకు మీకు, ఎందుకంటే తలుచుకుంటారు కదా, కింగ్ మేకరే నేను కింగ్నే. కింగ్ మేకర్ అనేవాడు కింగ్లను తయారు చేస్తాడు, ఎమ్మెల్యేలను తయారు చేస్తాడు. వయసులో పెద్దోడు, నా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఇక్కడ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నాడు. పార్టీ సిస్టమ్ మీ పార్టీలో సిస్టమ్ లేదేమో, పార్టీ నాయకత్వాన్ని గౌరవించేటువంటి సిస్టమ్ మా పార్టీలో ఉంది. కక్ష సాధింపులు అనేది కోరుకుంటున్నారేమో, మేము ఇంకా అటువైపు చూడలేదు. నిజంగా మా కార్యకర్తల్ని, మా నాయకుల్ని, ప్రజల్ని ఇబ్బంది పెట్టిన చోట చర్యకు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని మీరు కక్ష సాధింపు అనుకున్నా ఇంకో సాధింపు అనుకున్నా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపు చర్యలకు పాల్పడతారు. కక్ష సాధింపు చర్యలకు మా నాయకుడు మాట్లాడితే, మా నాయకుడు పాల్పడితే ఈరోజు మీ నాయకుడు బయట తిరగడు.
టీడీఎల్పీ మీటింగ్లో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల మీటింగ్లో చంద్రబాబు గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, మీరు ఎట్టి పరిస్థితుల్లో కక్ష సాధింపు చర్యలకి పాల్పడొద్దండి, తప్పు చేసిన వాళ్ళని చట్టం తన పని తాను చేసుకుపోతుంది, తప్పు చేసిన వాళ్ళని చట్టం అరెస్ట్ చేస్తుంది, మీరు ఎక్కడా కూడా కక్ష సాధింపు చర్యలని లేదా గొడవలు కొట్లాట్లకి మీరు వెళ్ళొద్దండి, తప్పు చేసిన నాయకులు ఉంటే ఆ లిస్టు మాకు ఇవ్వండి, చట్టం తన పని తాను చేసిపోతుంది తప్ప మీరు మాత్రం గొడవల జోలికి వెళ్ళొద్దండి అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. నారా లోకేష్ గారు మా ఎమ్మెల్యేల మీటింగ్లో మళ్ళీ మాతో పర్సనల్గా మాట్లాడుతూ ఎక్కడా కూడా గొడవలకి వెళ్ళొద్దండి, మనకు ప్రజలు మన మీద పెద్ద బాధ్యతనిచ్చారు, దాన్ని నిర్వహిస్తాం, బాధ్యతగా తీసుకొని పనిచేద్దాం, ఎక్కడా కూడా కక్షలు కార్పణ్యాలకు తావివ్వద్దండి. నిజంగా ఎక్కడైనా మా కార్యకర్తలు నాయకుల్ని ఇబ్బంది పెట్టింటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఆ లిస్ట్ ఇవ్వండి అని చెప్పి చెప్పినారు.